పొద్దు పొద్దున ఇంత సోగ్గా రెడీ అయ్యి ఏడికి పోతున్నా అనుకుంటారా? గోల్కొండ బోనాలు ఫస్ట్ డేకి పోతున్నా అండి. ఈసారి థర్స్డే వచ్చింది. జనరల్లీ ఎప్పుడు సండే వస్తుంది. సో ర్యాపిడో బుక్ చేసుకుని వెళ్ళిపోయినా. పొద్దు పొద్దున వెళ్ళిపోయినా, మళ్ళీ ఆఫీస్ ఉంటాయని. ఎక్కువ ట్రాఫిక్ లేకుండే. ఒక్కసారి గోల్కొండకు పోయిన తర్వాత వైబ్ చూసి అసలు ఏమైనా వైబ్ అది. నేను క్లియర్ ఇక్కడ డీటెయిల్స్ పెడుతున్న వీడియో, సో that మీకు అర్థమవుతుంది మొదటి రోజు ఏంది, సెకండ్ డే ఏంది. టైమింగ్స్, డేట్స్ కూడా ఉన్నాయి, టైమింగ్స్ లేవు. ఫస్ట్ కుండ బోనం ఎత్తుతారంట. ఇదంతా మొత్తం కుండ బోనాలే. ఇక్కడ చూసుకుంటే ఎంత నీట్గా చేసారంటే అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ కెమెరా కూడా జస్టిస్ చేయలేదు. మీరు డైరెక్ట్ పోయి చూడాల్సిందే ఈ వైబ్ని. అన్ని రకరకాల కుండ బోనాలు పెట్టి పక్కన మొత్తం ఒకటేసారి ఇన్ని బోనాలు ఉన్నాయి, లెక్కలేనన్ని. అంటే నాకు కౌంట్ కూడా చేయలే, అన్నీ ఉన్నాయి. మీకు చూపిస్తా, ఒక సెకండ్ ఆగండి. మొత్తం వీడియో కొంచెం వైడ్ యాంగిల్ అయ్యి చూపిస్తా. ఎన్ని బోనాలు అంటే అన్ని బోనాలు ఉన్నాయి. నాకు తెలిసి అన్ని ఒకటేసారి వెళ్తాయి. నాకు ఇంకా అంత టైం లేదు కాబట్టి పెట్టేటప్పుడే మొత్తం తీసేసిన, వీడియో తీసిన. అసలు ఎంత నీట్గా అరేంజ్ చేసిరో, అసలు ఎవరు చేసిరో ఇదంతా కానీ ఆ డ్రాయింగ్, ఆ పెయింటింగ్ చాలా నీట్గా ఉన్నాయి. మొత్తం అంతా క్యాప్చర్ చేసిన నేను కావాలని, ఎందుకంటే అంత కష్టపడుతున్నారు వాళ్ళు. పొద్దున్న నుంచి చేస్తున్నట్టు నాకు తెలిసి. ఎప్పుడో వచ్చి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి అరేంజ్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఒక్కొక్క ఒక్కొక్క బోనం ఒక్కొక్క రకం, డిఫరెంట్ పెయింటింగ్. ఇదైతే ఇది హైలైట్ యాక్చువల్లీ. మొత్తం ఇట్లా పెట్టారనమాట. ఇంకా చాలామంది ఇప్పుడే బోనం ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. ఇదంతా చేసిన తర్వాత నేను డైరెక్ట్లీ టెంపుల్ దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయినా. ఇట్లా మనకి ప్రతి దగ్గర ఇట్లా బ్యానర్స్ ఉన్నాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం పోతుంటాము లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే మనకి ఇట్లా స్టెప్స్ కూడా కనిపిస్తాయి. స్టెప్స్కి కూడా బొట్లు పెట్టుకుంటూ వస్తారు చాలామంది. ఇంకోటి ఏమనుకుంటారు, గోల్కొండ ఫోర్ట్ కట్టింది నిజామ్స్, మొఘల్స్ అనుకుంటారు. కానీ కాదు, కాకతీయాస్ కట్టిరంట. నాకు కూడా నా ఫ్రెండ్ చెప్పిండు, నాకు కూడా ఐడియా లేకుండా అసలు. తర్వాత ఇది ఎంట్రన్స్. ఇట్లా మొత్తం మొత్తం ఇంకా మీది వరకు నడుచుకుంటూ పోవాలి. మేమైతే చెప్పులు బయటనే వదిలేసినాము. చెప్పులు బయటకు వదిలేసిన తర్వాత కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ప్రతి దగ్గర మనకి క్లియర్గా రాసి ఉంటుంది ఎక్కడికి ఏంది అని చెప్పి. తర్వాత ఈ నుంచి మనం నాగదేవత టెంపుల్కి వెళ్తున్న తర్వాత అక్కడి నుంచి ఇంకా కొంచెం దూరమే ఉంటుంది. ఆడ మనకు క్లియర్గా ఇస్తారు వే టు టెంపుల్ అని చెప్పి అమ్మవారి గుడికి. ఆడ నుంచి మొత్తం స్టెప్స్కి అంతా ఇట్లా మొత్తం బొట్లు, బోనం మొత్తం బొట్లే అసలు మొత్తం ప్రతి దానికి. దాన్ని ఏదో మొక్క అంటారంట, నాకు కూడా తెలియదు. మనకి ఇట్లా హోల్డింగ్ పాయింట్స్ ఉన్నాయన్నమాట. ఒక 6 హోల్డింగ్ పాయింట్స్ ఉన్నాయి. సో మనం ఎవరికైనా తప్పిపోయినా కూడా లేదంటే కన్ఫ్యూజన్ ఉన్నా మనం ఆ హోల్డింగ్ పాయింట్స్ చెప్పొచ్చు. ఆ నుంచి చూసుకున్న తర్వాత నేను నడుస్తూనే ఉన్నా. మొత్తం మీదికి ఉంది, కొంచెం హైకింగ్ అనిపిస్తుంది, కార్డియో అవుతుంది అండి, వెళ్ళండి, మంచిగా ఉంది. కానీ ఒక్కసారి మీదికి వెళ్ళిన తర్వాత ఆ ఫీలింగ్ వెళ్ళిపోతుంది. ఒక్కసారి అమ్మవారిని చూసిన తర్వాత ఇట్లా ప్రతి స్టెప్కి చూస్తే మేము మొత్తం పసుపు, కుంకుమ పసుపు అవే కనిపిస్తాయి. ఇక మొత్తం మీదికి వెళ్ళిన తర్వాత ఇట్లా హోల్డింగ్ పాయింట్స్ అని చెప్పిన కదా, ఇట్లా ఉన్నాయి నిల్చుండు స్థలం అట్లా అని చెప్పి. మీ నుంచి వ్యూ అసలు ఏమైనా ఉందా, నేను ప్రాపర్గా క్యాప్చర్ చేయలే, కానీ మీరు వెళ్ళినప్పుడు మీరే అబ్జర్వ్ చేయండి మీ కళ్ళతోని. ఇట్లా వే టు టెంపుల్ ఇంకా లాస్ట్ ఇంకా దగ్గరకు వచ్చేసినాము. ఇక్కడ చూసుకుంటే ఇది వ్యూ. ఇక్కడ నుంచి చూసుకుంటే లాస్ట్ ఇది సిక్స్త్ హోల్డింగ్ పాయింట్. ఇక్కడ నుంచి ఇంకా అమ్మవారి స్టెప్స్ చాలా దగ్గర ఉన్నాయి.
ఇక్కడ నుంచి అసలైన ఇంకా అమ్మవారి దగ్గరకు వచ్చేసినాము. చాలా రష్ ఏం లేకుండా, ఎందుకంటే మార్నింగే వెళ్ళిపోయినాం కాబట్టి చాలా నీట్గా ఉండే. అమ్మవారి దర్శనం కూడా చాలా క్లియర్గా అయింది. అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా మనకి ఎగ్జిట్ పాయింట్ క్లియర్గా రాసి ఉంటుంది, ఎక్కడ ఎట్లా అని చెప్పి. ఎగ్జిట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనకి కోకోనట్ బ్రేక్ చేయడానికి సపరేట్ ఉంది, ఎగ్జిట్ అయిన తర్వాత ఒకటి ఉంది. కంప్లీట్లీ ఇంకా బయటకు వచ్చిన తర్వాత మనకి మెడికల్ ఫెసిలిటీ కూడా ఉంది. I hope you guys like it.